హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari 4495 vlogs. ఈ వీడియోలో నేను ధూప్ స్టిక్స్ న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవటానికి ఆవు పేడ కానీ ఆవు పిడకలు కానీ తీసుకోవాలి. మనకి అందరికీ ఆవు పేడ అంటే అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి ఆవు పిడకలతో అయితే చేస్తున్నాను. ఈ ఆవు పిడకలు అయితే దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుందన్నమాట. 250 గ్రామ్స్ ఉంటాయి ఆవు పిడకలు. చామంతి పూల రెక్కలను తీసుకున్నాను ఒక కప్పు. ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, దీనికి క్వాంటిటీ అంటూ ఏముండదు. తర్వాత ఆవు నెయ్యి ఒక కప్పు నిండుగా తీసుకోవాలి. గోమూత్రము, ఇది వచ్చేసి గుగ్గిలము ఒక 60 గ్రామ్స్. దశాంగం పౌడరు ఇది కూడా 60 గ్రామ్స్ ఉంటుంది. తర్వాత ఇది సాంబ్రాణి, ఇది ఒక 60 గ్రామ్స్. జవ్వాది పౌడరు ఒక బాక్స్ తీసుకోవాలి. తర్వాత ఇది పచ్చకర్పూరము. ఇక్కడ ఆవు పిడకల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో, ఆవు పిడకల పౌడర్లో గుగ్గిలము ఇంకా సాంబ్రాణిని కచ్చాపచ్చగా దంచి వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ పౌడర్ అయితే తయారైపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే చామంతి పూల రెక్కలను అయితే వేసేస్తున్నాను. ఈ చామంతి పూలనే కాదు, మంచి సువాసన వచ్చే ఏ పూలనైనా ఎన్నైనా వేసుకోవచ్చు అనమాట. దీనికి క్వాంటిటీ అంటూ ఏం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఫస్ట్ ఆవు పిడకలను అయితే నేను కొన్ని గ్రైండ్ చేసేసి పక్కకు తీసేసాను అనమాట. ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పచ్చకర్పూరంని మిక్సీ జార్లో వేసి కొద్దిగా ఆవు పిడకల పౌడర్ని వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ పౌడర్ని కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జవాది పౌడర్ని మొత్తం వేసేసేయాలి. చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి ధూప్ స్టిక్స్. ఇంకా మనం బయట అగరబత్తీలు కొనాల్సిన పని లేదనమాట. ఇంక ఇప్పుడు దశాంగం పౌడర్ని అయితే వేసేస్తున్నాను. ఈ ప్యాకెట్ మొత్తం పడుతుందనమాట. ఇది చాలా మంచి సువాసన వస్తుంది ఉట్టిగా వెలిగించినా కూడా దశాంగం పౌడరు. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత ఆవు నెయ్యినైతే వేయాలి. నేను స్టార్టింగ్లో చెప్పినప్పుడు కప్పు నిండుగా అని చెప్పాను, కానీ దాంట్లో కప్పు నిండుగా లేదని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఆ వీడియో స్టార్ట్ చేసినప్పటికైతే ఆవు నెయ్యి అంతే ఉందన్నమాట. ఇంకొంచెం తెప్పించాను. ఇప్పుడు చూడొచ్చు మీరు, నేను ఇప్పుడు వేసాను కప్పు నిండుగా అయితే. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మీకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరకకపోతే స్వచ్ఛమైన కొబ్బరి నూనెను కూడా వాడొచ్చు అనమాట. రెండు ఉంటే అది కొబ్బరి నూనె సగము, ఆవు నెయ్యి సగం కూడా వేసుకోవచ్చు. తర్వాత గోమూత్రం వేసి బాగా కలపాలి.
చూడండి, ఇలాగ పట్టుకుంటే ముద్దలాగా తయారవ్వాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పైపుని తీసుకోవాలి. ప్లాస్టిక్ పైప్ అనే కాదు, ఫెవిక్విక్ అయిపోయి ఉంటుంది కదా, దాన్ని కూడా వాడచ్చు అనమాట. లేకపోతే సిరంజ్ ఉంటుంది కదా, సిరంజ్ని ఫ్రంట్ వైపు కట్ చేసి దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ప్రజెంట్ ప్లాస్టిక్ పైప్తో అయితే చూపిస్తున్నాను. ఈ పైప్ని ఒకవైపు క్లోజ్ చేయాలి. ఇలా వేలుతో క్లోజ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ పైపు చివర్లా ఒక వేలుతో నెట్టేస్తే కనుక మనకి ధూప్ స్టిక్ అనేది తయారవుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ఇవి మనకు సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి, ఏమి పాడవ్వవు. 4 రోజుల వరకు ఎండలో బాగా ఎండబెట్టాలన్నమాట వీటిని. ఇలాగా కోన్ షేప్లో కూడా ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా మంచి సువాసన వస్తూ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని అయితే తీసుకొస్తుంది అనమాట ఈ ధూప్ స్టిక్స్ వాసన. చాలా మంచి సువాసన వస్తాయి మనకి. ఈ వాసనకి ఎంత మైండ్ అయితే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. రోజు ఇలా ఇంట్లో ధూప్ స్టిక్స్ అయితే వెలిగించుకుంటే. ఇందులో ఆవు పిడకలు, ఆవు నెయ్యి, గోమూత్రం ఇలాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అయితే చాలా యూస్ చేసాం కాబట్టి ఎయిర్ ప్యూరిఫైర్ లాగా కూడా ఈ ధూప్ స్టిక్స్ అయితే పనిచేస్తాయి అన్నమాట. ఇంకా చెప్పాలంటే చాలా ఉంటుంది ఈ ధూప్ స్టిక్స్ గురించి. ఇలాగన్నీ రెడీ చేసి పెట్టుకొని 4 డేస్ వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండిన తర్వాత చూడండి ఇలాగైతే ఉంటాయి అన్నమాట. చాలా వెయిట్లెస్గా ఉంటాయి. మనం బయట తెచ్చుకున్న ధూప్ స్టిక్స్ లాగా బరువు ఉండవన్నమాట. చాలా ఈజీగా కూడా వెలుగుతాయి. ఇందులో వేసిన సాంబ్రాణి, గుగ్గిలము, పచ్చకర్పూరం వీటి వల్ల త్వరగా కూడా వెలుగుతాయి అన్నమాట మీరు చూస్తే. తర్వాత ఇందులో నేను పచ్చకర్పూరం అయితే వాడాను కదా, పచ్చకర్పూరం మీకు లేకపోతే కనుక ముద్ద కర్పూరం కూడా వాడచ్చు. బిల్లలుగా ఉండేది మాత్రం అసలు యూజ్ చేయకండి, ముద్ద కర్పూరం మాత్రమే వాడాలి. ముద్ద కర్పూరం, సాంబ్రాణి, గుగ్గిలము, దశాంగం ఇవి 4 కూడా సమానంగా తీసుకోవాలి. చూడండి ఈజీగా వెలిగిపోయాయి కదా ధూప్ స్టిక్స్. చాలా మంచి సువాసన అయితే వస్తుంది, ఒక గుడిలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.